నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కి స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 1 గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 2 గురించి ఇప్పుడు చెప్పుకుందాం. అంటే జన్మ సంఖ్య 1, డెస్టినీ నెంబర్ 2. జన్మ సంఖ్య 1, డెస్టినీ నెంబర్ 2 గల వ్యక్తుల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు ఒక వ్యక్తి 10వ తేదీన 6వ నెల అంటే జూన్ నెలలో 1930లో జన్మించరాని అనుకుందాం. అంటే ఎవరైనా సరే 1, 10, 19, 28 తేదీలలో జన్మిస్తారో వారందరూ కూడా ఒకటో జన్మదినం ఒకటో సంఖ్య కిందకే వస్తారు. రూలింగ్ నెంబరు 1 కిందకే వస్తారు. ఈ తేదీలలో 1, 10, 19, 28 తేదీల్లో ఎవరైతే జన్మిస్తారో వారందరూ కూడా వారి డెస్టినీ నెంబర్ కూడా 2 అవుతుంది. వారందరూ కూడా ఈ వర్గంలోకే వస్తారు. ఇప్పుడు వీళ్ళ గురించి, వీరి బలాలు బలహీనతల గురించి ఇప్పుడు చూద్దాం. వీరు సూర్యుడు రూలింగ్ నెంబర్ 1 సూర్య, డెస్టినీ నెంబర్ 2 చంద్ర. ఈ ప్రభావానికి లోనై ఉంటారు. వీరు అందంగా కూడా ఉంటారు. సూర్యుడు చంద్రుడు ఒకేసారి వెలుగునివ్వని కారణంగా ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్లుగా ఉంటారు వీళ్ళు. వీరు అప్పుడప్పుడు అయోమయంగా ఉంటారు. చంద్రుని వృద్ధి క్షయాల వల్ల వీరి జీవితం ఒడిదుడుకులు, ఆటుపోట్లు, ఎత్తుపల్లాలు అన్నీ కలిగే ఉంటారు వీళ్ళు. ఏదో అపాయం వస్తుందేమో అని ఊహించుకొని అకస్మాత్తుగా అశాంతికి గురవుతారు. వీరికి అనుకూలమైన పేరు పెట్టుకున్నట్లయితే ఈ చెడు ప్రభావాన్ని తొలగించుకోవచ్చు. వీరికి శారీరక బలం ఎక్కువ, మానసిక బలం తక్కువనే చెప్పుకోవాలి వీళ్ళకి. వీళ్ళు ఇతరుల కోసమైతే పని చేసేటప్పుడు ధైర్యంగా ఉంటారు, ధైర్యంగా చేస్తారు. తమ కోసం చేసుకునేటప్పుడు అయోమయంగా ఉంటారు. పురుషులకైతే స్త్రీల వలన సమస్యలు ఎదుర్కొంటారు. వీరు చూడటానికి ఆకర్షణీయంగా కూడా ఉంటారు, తీయగా మాట్లాడతారు. కొన్నిసార్లు అయితే తాము తెలివిగా మసులుకుంటున్నామని వాళ్ళు అనుకుంటారు, కానీ తరువాత కానీ తెలియదు వీళ్ళకి. వీళ్ళు మోసపోయాము అనే విషయము మోసపోయిన తర్వాత తెలుసుకుంటారు. అంటే తెలివిగా ఉన్నట్టే అనిపిస్తుంది, మోసపోతారు. అయితే కూడా బయట అస్సలు పడరు వీళ్ళు. ఆ విషయము, వీళ్ళు మోసపోయిన విషయం కూడా బయట పడనీయకుండా జాగ్రత్తగా ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగులు వారి అధికారుల వలన తోటి ఉద్యోగస్తులైతే మళ్ళా వీళ్ళు తోటి ఉద్యోగస్తులతో కూడా కొంత ఇబ్బందులే పడతారు. అధికారుల వలన ఇబ్బంది పడతారు, తోటి ఉద్యోగస్తుల వల్ల కూడా ఇబ్బంది పడేదానికి ఆస్కారం చాలా ఉంది. వ్యాపారాలు చేసేవాళ్ళైతే ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. సమస్యలు వచ్చినప్పుడు అయోమయానికి గురవుతారు. ఇవన్నీ కూడా వీరి పేర్లు అనుకూలంగా లేనప్పుడే కలిగే ఫలితాలు ఇవి. వీరు విదేశీ ప్రయాణం వలన లబ్ధి పొందుతారు. వీరి వీరి పేరు అనుకూలంగా ఉంటే మాత్రం మంచి జీవిత భాగస్వామి అయితే వీళ్ళకి లభిస్తుంది. మీ పేరు అనుకూలంగా ఉంటే పాజిటివ్గా ఉంటుంది, లేదా నెగటివ్గా ఉంటుంది. ఈ విషయాలు ఈ నంబర్లలో చూసుకోండి. మీరు ఎవరైనా ఈ విషయంలో మీరే చూసుకొని మీ బలాలు, మీ బలహీనతలు ఇవి. మీకు గాన ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురువు అండి.